నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. శ్రీపాద శ్రీవల్లభ సేవలోనే ఉన్నారు. శ్రీపాదుడి గురించి ఖచ్చితంగా ఆయన గురించి ప్రచారంలో ఉన్నారు గత 2.5 సంవత్సరాల నుంచి అయితే చాలా గట్టిగానే కదా.
ఎందుకో తెలియదురా పద్మిని, శ్రీపాదుడు పేరు చెప్పగానే ఒక తన్మయత్వం వస్తుంది నాకు. శ్రీపాద అనగానే ఏదో తెలియని తన్మయత్వం, స్వామికి నాకు ఏదో అవినాభావ సంబంధం ఎప్పటి నుంచో ఉన్నట్టు, అదొక తెలియని ఆనందం వస్తుంది లోపల నుంచి.
ఒక ఆనందం. మన సబ్స్క్రైబర్స్ కూడా ఎంతో మంది మీ ద్వారా తెలుసుకోవటము, ఇలా చేసుకుందాం అలా చేసుకుందాం అని చెప్పి ఎంతో కొంత స్వామి గురించి తెలుసుకుని స్వామికి దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తున్నారు. సఫలీకృతులు కూడా అవుతున్నారు.
అవును, ఎంతో మంది.
అలా అవును, అలా ఒకరు శ్రీపాదుడు చేసినటువంటి మెరాకిల్ ని మనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మాట్లాడదాం అక్క?
తప్పకుండా పద్మిని.
సరోజిని గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని గారు.
నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. శ్రీపాదుడు మీ జీవితంలో చేసినటువంటి మెరాకిల్ ఏదైతే ఉందో అది తెలుసుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నాను.
ఓకే అండి. అబ్బో, అది అంత ఇంత కాదు, చాలా ఎక్కువ.
Okay okay,
ముందు మీకు మీ రెడ్ టీవీ వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పాలి.
thank you, thank you.
ఎందుకంటే మాకు మా లతా దత్తమ్మని ఇచ్చారు, శ్రీపాదుని చాలా దగ్గర చేశారు మాకు.
ఈశ్వర కృప.
అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు కంప్లీట్ పాజిటివే జరుగుతుంది. మరి ఇంకా అది మాటలు చెప్పలేము. ఫస్ట్ నా కొడుక్కి హెల్త్ ఇష్యూ, ఇలాగా కిడ్నీ ప్రాబ్లం వచ్చిందనమాట, నెఫ్రాటిక్ సిండ్రోమ్ అని.
ఓకే, ఏంటి ప్రాబ్లమ్? ఓ ఓకే ఓకే.
దాంతో ప్రాబ్లం వస్తే 1 year last year ఏమో బయాప్సీ చేశారు. అలా పాపం స్టెరాయిడ్స్ మీద ఉన్నాడు, కొంచెం ఓవర్ వెయిట్ రావడం అదంతా. తర్వాత మీ టీవీలో ఆ లతమ్మవన్నీ విన్నాను, ఇక్కడ పీఠం పెట్టారన్నాక వెళ్ళాను. వెళ్ళి ఫస్ట్ నేను కోరుకున్నది నా కొడుకు హెల్త్ గురించి. కరెక్ట్ గా 3 months అయింది.
ఎంతండి వయసు అప్పటికి బాబుకి?
వాడు 23.
అంటే చిన్న పిల్లవాడు. అయ్యో.
23. ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు కూడా.
మరి ఎందువలన వచ్చింది? డాక్టర్స్ ఏం చెప్పారు?
వాళ్ళు వాళ్ళ నాన్నగారికి సింగిల్ కిడ్నీ అండి, ఆయన లేరు, కోవిడ్ లో చనిపోయారు. వాళ్ళ నాన్నకి సింగిల్ కిడ్నీ.
వాళ్ళ హస్బెండ్ ప్రాబ్లమ్.
వాళ్ళ అండర్ ఏంటంటే వంశపారంపర్యంగా వచ్చేస్తున్నది, హెరిడిటీ అని చెప్పి అంటున్నారు వాళ్ళు.
హెరిడిటరీ.
అయితే ఫస్ట్ నేను దత్తమ్మకి చెప్పుకున్నాను, తర్వాత అక్కడ శ్రీపాదుడి దగ్గర చెప్పుకున్నాను, ఎలాగైనా సరే నువ్వే తగ్గించాలి. మా వాడు శ్రీపాదుడితో ఆడతాడు, వాడు అంటాడు నీ శ్రీపాదుడికి చెప్పమ్మా నా హెల్త్ గురించి, తగ్గితే నేను తప్పకుండా నీతో పీఠానికి వస్తానన్నాడు.
బో ఛాలెంజ్ అయితే శ్రీపాదుడికే.
నేను వెళ్ళి చెప్పాను. చెప్తే మీరు నమ్మరు, నెక్స్ట్ డే రిపోర్ట్స్ అన్ని కొంచెం నార్మల్ అన్ని.
ఇమ్మీడియట్ గానా?
నేను ఆ రోజు నేను reports blood test, urine test అన్ని ఇస్తున్నాడు. 2 years నుండి మెడిసిన్స్ వాడుతున్నాడు. ఏదో ఒకటి ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ ఉంటూనే ఉంది వాడికి. మొన్న నేను వెళ్ళి చూపించుకుంటే అన్ని నార్మల్. ఏం పర్వాలేదు, నువ్వు బయట ఫుడ్ అది ఏం తినద్దు, హెల్త్ జాగ్రత్త అని చెప్పారు డాక్టర్ గారు. అంతే.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. మరి మీ పిల్లవాడి రియాక్షన్ ఏమిటి?
అమ్మ తప్పకుండా ఇప్పుడు నేను నీతో దత్తపీఠానికి వస్తానమ్మా అన్నాడు. 2 రోజులు వచ్చాడు.
<laughs>
మళ్ళీ అన్నాడు, మీ శ్రీపాదుడికి నాకు జాబ్ రావాలని కోరుకోమ్మా అన్నాడు. వాడు చేసింది మెకానికల్ కోర్సులు అవి నేర్చుకున్నాడు. కోర్ ఇప్పుడు పడిపోయిందని అందరూ అంటున్నారు. అనగానే సరేరా ఈసారి మరి ఇంకా నువ్వు బేరాలు ఆడద్దు, అమ్మకి చెప్తా దత్తుడికి.
అదే కదా, మీ మధ్యలో మీరున్నారు రికమెండ్ చేయడానికి.
మాకు మీడియేటర్ మా అమ్మ లతమ్మ.
అదే.
అంటే అమ్మ ఏమన్నారు, వాడి చేతుల మీద పెట్టి, వాడి నెత్తి మీద చేతులు పెట్టి, అరే నీకు మంచి ఉద్యోగం వస్తుంది, నువ్వు లైఫ్ లో చాలా రిచ్ గా సెట్ అవుతావు.
ఓహో.
అమ్మ నాకు అసలు ఇంకా ఆవిడ మాట నాకు ఇంకా తిరగలేదు, ఇంకంతే రామ బాణం అమ్మ మాట.
బ్యూటిఫుల్.
అయితే నెక్స్ట్ డే వెళ్తే సరే మళ్ళీ శ్రీపాదుల దగ్గర దండం పెట్టుకున్నా. అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక మంచి కంపెనీలో, అమెరికన్ కంపెనీ నైట్ షిఫ్ట్లు వచ్చేసింది వాడికి. ఇప్పుడు అందాక ఇంటర్న్ చేస్తున్నాడు. తర్వాత నార్మల్ మంచి ప్యాకేజీ వస్తుంది.
ఓకే.
ఫస్ట్ నేను చాలా భయపడ్డాను, అరే హెల్త్ ఇష్యూ నైట్ 12 1 అవుతుంది వాడు వచ్చేసరికి అని.
అవును అవును అవును.
స్వామి ఇంకా నువ్వే ఉన్నావు, నువ్వే చూసుకో అని చెప్పి అన్నాను. ఇంకా అంతా ఇంకా స్వామే చేసుకుంటున్నారు. ఆ హెల్త్ గాని జాబ్ గాని మా లైఫ్ లో అన్ని ఆయన చేతిలోనే.
కంగ్రాచులేషన్స్. అద్భుతం అండి, అద్భుతం అసలు. అంటే ఇంత త్వరితగతిన స్వామి అనుగ్రహాన్ని పొందారంటే నిజంగా అదృష్టవంతులు మీరు.
నేను 20 years గా దత్త చరిత్ర చదవటం అవన్నీ కూడా చేస్తున్నా 25 years గా.
ఓ ఓకే ఓకే.
దత్తభక్తులు.
దత్త భక్తురాలు మీరు.
కానీ అవన్నీ పీఠాపురం వెళ్ళాను, శ్రీపాద వల్లభ చరిత్ర, గోపాల్ బాబా ఇవన్నీ కూడా చూసాను. కానీ అప్పుడు నాకు కరెక్ట్ కనెక్షన్ రాలే. మీ రెడీ టీవీ వల్ల మాకు లతమ్మ పరిచయం అయ్యారు. ఇప్పుడు నా లైఫ్ ఒక ప్రాపర్ వేలో వెళ్ళిపోతుంది.
<laughs>
ఇంకా నేను కానీ నా పిల్లలు కానీ వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు.
చాలా సంతోషం. అలాగే హ్యాపీగా ఉండండి.
<laughs> ఓకే.
మా సబ్స్క్రైబర్ అయినందుకు, మమ్మల్ని నమ్మినందుకు ఎంతో కొంత మేము ఉపయోగపడుతున్నాం మీకు, అది మాకు చాలా సంతోషం.
నేను
<laughs>
ఒక్కటే ఒకసారి అనఘాష్టమి వ్రతం చేసుకున్నారు అంతే.
అమ్మ దగ్గర తీసుకెళ్ళి అందరికీ అదే చెప్తా.
బాబుకి సెట్ అయి అంతే.
అంతే అంతే.
అనఘాష్టమి ఒక్కసారి చేసుకున్నారు, అద్భుతం.
హ్మ్.
మా అల్లుడు పాప ఒకసారి చేసుకోగానే వాడికి హైక్ వచ్చింది జాబ్ లో.
ఓ <laughs>
మా అబ్బాయి నేను మేము
Immediate next day.
బా.
చేసుకోగానే వాడి ఫస్ట్ హెల్త్ ఇష్యూ సెట్ అయిపోయింది. నెక్స్ట్ మంచి జాబ్ వచ్చింది. ఇంకా కంటిన్యూ చేసుకుంటున్నాం అమ్మ దగ్గర మేము.
ఓకే. Very good, very good. చాలా చాలా సంతోషం అండి. ఎంత అంటే ఇంత త్వరితగతిన వినడం, ఇలాంటివి వింటూ ఉంటే చాలా ఇన్స్పైరింగ్ గా అనిపిస్తుంది.
అంటే కంప్లీట్ సరెండర్. ఇంకా అక్కడికి వెళ్ళగానే అసలు నాకైతే అక్కడ ఉండిపోవాలనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ, సరెండర్ అవ్వాలి. యా, సరెండర్ అవ్వాలి కూడా.
<chuckles>
సో చాలా చాలా సంతోషం. మీరు చెప్పినటువంటి మాటలు ఇంకొక 10 మందికి ఖచ్చితంగా ప్రోద్బలాన్ని ఇస్తాయి.
నేను అందరికీ చెప్తా, అక్కడ వచ్చే వాళ్ళందరికీ నేను అదే చెప్తా, నా బాబు హెల్త్ ఇష్యూ చెప్తాను, ఇప్పుడు నార్మల్ అయింది చెప్తాను, వాడికి హెల్త్ అదేంటి జాబ్ వచ్చిందని చెప్తాను.
ఓకే,
మీరు కంప్లీట్ గా సరెండర్ అవ్వండి, ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఇక్కడ స్వామి ఉన్నాడు, శ్రీపాదుడు ఉన్నాడు, డౌట్ వద్దు అసలు అని చెప్తాను నేను.
అంతే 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 అంతే. ఇప్పుడు ఎలా ఉంది బాబు హెల్త్ అంతా నార్మల్ అయిపోయిందా?
నార్మల్ బానే ఉందమ్మా.
Very good, very congratulations, thank you so very much.
Thank you.
చాలా చాలా సంతోషం.
మీకు మేము చాలా రుణపడి ఉన్నాం మేము.
అయ్యయ్యో మాకే ఉంది, మేము చిన్న వారధులం మాత్రమే, స్వామి
<laughs>
<chuckles>
కృప ఇది. Thank you, thank you so very much.
okay అండి.
నమస్తే అండి.
Okay, thank you, thank you. నమస్తే అండి.
సూపర్ అక్క, అసలు ఇట్లాంటివి వింటుంటే ఎంత ఆనందం అనిపిస్తుంది అంటే మాటల్లో చెప్పలేము.
కనీసం మన వల్ల కొంతమంది జీవితాలు బాగున్నాయనే సంతృప్తి భగవంతుడు ఇస్తాడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇస్తున్నాడు. మీకైతే చాలా చాలా ఎక్కువగా, నాకు అప్పుడప్పుడు ఇలా వినపడుతూ ఉంటాయి.
ఇస్తున్నారు. <laughs> మనకి చెప్పాను కదా, నువ్వు ఒక మంచి వారధివయ్యావు.
<laughs> Thank you.
అందుకే తద్వారా ఎవరైతే రెడ్ టీవీ ద్వారా లాభం పొందుతున్నారో వాళ్ళందరివి అందుకే మనతో పంచుకుంటున్నారు.
తప్పకుండా అవి మనకి బ్లెస్సింగ్స్ కూడా అవుతాయి డెఫినెట్ గా.
చాలా బ్లెస్సింగ్స్ అవుతాయి.
<laughs> రైట్,
స్వామి ఏం చెప్పారంటే, పద్మిని, నువ్వు ఏ భావంతో ఏ నమ్మకంతో చేస్తావో ఆ ఫలితము క్షణాల్లో ఇస్తారు. కానీ మన వాళ్ళు వివిధ రకాల డౌట్లతో చెయ్యాలా వద్దా, ఇస్తారా ఇవ్వరా అంటే ఆయన కూడా ఊగిసలాడేలాగే చేస్తారు.
డౌటే మేజర్గా. అంతే కదా,
పూర్తి సరెండర్. సరోజిని చెప్పిన మంచి పదం, సరెండర్ అయిపోవాలంతే. అయిపోతే ఆయన ఎంత తొందరగా రిజల్ట్ ఇచ్చారు.
సర్వస్య శరణాగతి.
అంతే, సర్వస్య శరణాగతి అవ్వాలి.
<laughs> అంతే అంతే. ఆ పిల్లవాడు కూడా అసలు ఆ స్వామితో ఆ అనుబంధం కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఏర్పరచుకుంటారు.
ఒకరోజు తీసుకొద్దాం ఫనీని, సరోజినిని, తప్పకుండా వస్తారు మన స్టూడియోకి. ఒక సాటర్డే సండే హాలిడే ఉంటుంది కదా, అలాంటప్పుడు తీసుకొచ్చి తప్పకుండా మాట్లాడిద్దాం.
తప్పకుండా అక్క.
<chuckles>
దత్తాత్రేయుడితో అనుబంధాన్ని ఏర్పరచుకోవటం అనేది సుకృతం ఖచ్చితంగా.
అవును,
సుకృతం లేకపోతే అసలు ఆ నామం కూడా పలకలేము, ఎన్నేళ్ళు వచ్చినా, పుట్టి ఎన్నేళ్ళు వచ్చినా.
అస్సలు పలకలేం.
రైట్.
<laughs>
చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది అక్క ఇట్లాంటివన్నీ విని. ఇంకో 10 మంది కూడా డెఫినెట్గా ఇన్స్పైర్ అవుతారు, దత్తుడితో అనుబంధాన్ని ఖచ్చితంగా ఏర్పరచుకుంటారు.
అందుకే నేను అనఘాష్టమి
రిజల్ట్ అయితే అలా ఇచ్చేస్తారు అసలు స్వామి కదా అనఘాష్టమి.
వెంటనే ఇచ్చేస్తారు, వెంటనే ఇచ్చేస్తారు.
అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా చాలా హ్యాపీగా అనిపిస్తోంది. <laughs> రైట్ అక్క, thank you so very much.
<laughs>
నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.